పులివెందుల్లో ఉప ఎన్నిక జరగబోతుందా? నిజంగా ఇది షాకింగ్ అంశమే నిజంగా కనుక జరిగితే. ఎందుకంటే పులివెందుల ఎమ్మెల్యే ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ అధినేత. ఆయన ఆల్రెడీ ఎమ్మెల్యేగా ఉన్నారు, గెలిచారు. అక్కడ ఉప ఎన్నిక పెడితే వైసీపీ వాళ్ళు చెప్పే మాట ఏంటంటే మళ్ళీ జగనే గెలుస్తారు అనేది, మళ్ళీ జగనే ఆయన బరిలోకి నిలబడతారు. కాకపోతే ఆయన బరిలో నిలబడకుండా చేస్తారా, అదొక పెద్ద స్కెచ్ అన్నా గీస్తారా అనేది ఒకటి. అలాగే ఇప్పుడు ఉప ఎన్నిక జరగాల్సిన అవసరం ఏముంది అంటే సాక్షాత్తు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు చేసిన వ్యాఖ్యలే ఇప్పుడు ఈ కండిషన్స్ అప్లై అనేది ఏదైతే ఉందో అసెంబ్లీకి హాజరు కాని పక్షంలో పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్న Jagan వరుసగా అరవై రోజులు కనుక అసెంబ్లీకి డుమ్మా కొడితే ఆయన అసెంబ్లీ సభ్యత్వం దానంతట అదే రద్దవుతుంది అనేది ఆయన దేశ రాజధాని ఢిల్లీలో చేసిన కీలక వ్యాఖ్యలు. ఇప్పుడు అదే కనుక జరిగితే ఆయన అన్నది ఢిల్లీ మళ్ళీ పొల పులివెందుల్లో ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉంది అనేది. ఎందుకంటే ఆయన ప్రతిపక్ష హోదా కోసం పట్టుబడుతున్నారు, ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందే అంటున్నారు. స్పీకర్ ఇచ్చే ఉద్దేశం లేదు. దీని గురించి కోర్టుకు వెళ్ళినా సరే కోర్టు కూడా చేసేదేం లేదు. ఎందుకంటే శాసన వ్యవస్థ వర్సెస్ న్యాయ వ్యవస్థ అనే పరిస్థితి అయితే మళ్ళీ తీసుకొచ్చే ఉద్దేశం లేదు. న్యాయ వ్యవస్థ శాసన వ్యవస్థలో ఎంతవరకు జోక్యం చేసుకుంటుంది, దాన్ని పరిశీలించండి అని మాత్రమే చెప్తుంది తప్ప ఆదేశాలు ఇస్తుందా లేదా అనేది అది జగన్మోహన్ రెడ్డి గారికి తెలియని అంశం కాదు. కాకపోతే కోర్టు వరకు అయితే వెళ్ళారు. అలాగని చెప్పి అధికార పక్షమో లేదంటే స్పీకరో ఇమీడియట్గా డెసిషన్ తీసుకుంటారా, ప్రతిపక్ష హోదా ఇస్తారా, ఇచ్చే ఉద్దేశం లేదు. బాబు గారు తలుచుకుంటే ఇవ్వచ్చు, బాబు గారు అనుకుంటే ఇవ్వచ్చు. కాకపోతే అది జరుగుద్దా? అది జరిగితేనే నేను అసెంబ్లీలో అడుగు పెడతాను అంటే అది ఇవ్వకుండా వెయిట్ చేసి వ్యూహం రచించి అరవై రోజులు అసెంబ్లీలో అడుగు పెట్టకుండా ఉంచి అప్పుడు ఆయన సభ్యత్వాన్ని రద్దు చేసే ప్లాన్ ఏమైనా వేస్తున్నారా? అందుకే పులివెందుల్లో ఉప ఎన్నిక రాబోతుంది అనే ప్రచారం ఏమైనా జరుగుతుందా? అదే కనుక జరిగితే మరి రాజకీయ పరిస్థితులు పరిణామాలు ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయనేది కూడా వేచి చూడాలి.